Air India విమానం కూలిన ఘటన యావత్ భారతదేశాన్ని శోక సంద్రంలోకి నెట్టింది. ఇక ఈ యొక్క ఘటనలో మొత్తం 229 మంది ప్రయాణికులతో పాటు 12 మంది సిబ్బంది దుర్మరణం పాలయ్యారు. ఫ్లైట్ బీజే మెడికల్ కాలేజ్ బిల్డింగ్పై పడడంతో మరో 24 మంది మెడికల్ స్టూడెంట్స్ ప్రాణాలు కోల్పోయారు. ఈ క్రమంలోనే ప్రధాని నరేంద్ర మోడీ ఘటనా స్థలాన్ని పరిశీలించేందుకు కాసేపటి క్రితం ఢిల్లీ నుంచి ప్రత్యేక విమానంలో అహ్మదాబాద్లోని సర్దార్ వల్లభాయ్ పటేల్ విమానాశ్రయానికి చేరుకున్నారు. అక్కడి నుంచి ఆయన ప్రమాదం జరిగిన మేఘాని నగర్ గోడాసర్ క్యాంప్ ప్రాంతానికి వెళ్లారు. ప్రధాని మోడీతో పాటు ఆయన వెంట కేంద్ర పౌర విమాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు కూడా వెళ్లారు. అనంతరం ప్రమాదానికి సంబంధించి పూర్తి వివరాలను స్పాట్లో అందుబాటులో ఉన్న అధికారులను అడిగి తెలుసుకున్నారు. మృతదేహాల సంబంధిత కుటుంబాలకు త్వరగా అప్పగించాలని, ప్రక్రియను వేగవంతం చేయాలని సూచించారు. రెస్క్యూ ఆపరేషన్కు సంబంధించిన వివరాలను కూడా ఆరా తీశారు. అదేవిధంగా ఫ్లైట్ యాక్సిడెంట్లో ప్రాణాలు కోల్పోయిన మృతుల కుటుంబాలను పరామర్శించారు. ఇక క్షతగాత్రులను మెడికల్ ఆసుపత్రికి చికిత్స పొందుతూ ఉండగా పీఎం అక్కడికి నేరుగా వెళ్లి ప్రమాదంతో పాటు వారి ఆరోగ్య పరిస్థితి వాకోబు చేశారు. ఘటనా స్థలం నుంచి ఎయిర్ ఇండియా ఆపరేషన్ల సంస్థ టాటా గ్రూప్ చైర్మన్ చంద్రశేఖర్తో ప్రధాని మాట్లాడినట్లు కూడా తెలుస్తూ ఉంది. ఇక ఈ యొక్క ఘటన తెలియడంతో AP deputy CM power star Pawan Kalyan తన ప్రత్యేక హెలికాప్టర్లో అహ్మదాబాద్ వెళ్ళినట్లు సోషల్ మీడియా మాధ్యమాల్లో వార్తలైతే పెద్ద ఎత్తున ప్రచారం అయితే జరుగుతూ ఉన్నాయి. మరి ఇందులో ఎంత నిజముందో తెలియదు, కానీ ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నేడు వైరల్ అవుతూ ఉంది. అయితే అహ్మదాబాద్ ఫ్లైట్ క్రాష్ అయిన సంగతి తెలిసిందే. ఇక ఈ నేపథ్యంలోనే తాజాగా ఈ యొక్క విషయం తెలిసిన వెంటనే AP deputy CM power star Pawan Kalyan ప్రత్యేక హెలికాప్టర్లో ఆ యొక్క ప్రాంతానికి వెళ్ళి ఆ యొక్క ప్రాంతాన్ని పరిశీలించినట్లు కూడా సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉన్నాయి. అయితే ఆ యొక్క ఘటనా స్థలానికి చేరుకొని ఫ్లైట్ యాక్సిడెంట్ ఎలా జరిగింది అని అలాగే మృతుల కుటుంబాలను కూడా పరామర్శించినట్టు నెట్టింట్లో వార్తలైతే వినిపిస్తూ ఉన్నాయి. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో వైరల్ అవుతూ ఉంది.